హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Yadhanna. Welcome to my channel for people. ఈ సందర్భంగా 19 తారీఖు 6వ నెల 2025 ఈనాడు పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా పొంగులేటి సారు, శ్రీనివాసరెడ్డి సారు కెసిఆర్ దత్తత గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు పత్రాలు. కేసీఆర్ గారు గతంలో వాసాలమర్రిని దత్తత తీసుకున్నాడట. దత్తత తీసుకొని అక్కడ గ్రామానికి సందర్శించి 2021 జూలై 22 రోజు ఆడ గ్రామాన్ని సందర్శించి అక్కడ ప్రజలతో సహపంక్తి భోజనం చేసినట్టు కేసీఆర్ సారు ముఖ్యమంత్రి హోదాలో చేసిన తర్వాత వాసాలమర్రి ప్రజలందరికీ, మీకు అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి హామీ ఇచ్చిండట. ఆ రోజు పోయింది గుత్త, మళ్ళా ముఖ్యమంత్రి పదవి దిగిపోయేదాకా వాసాలమర్రి పోలేట. ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, కట్టిస్తా, కట్టిస్తా అని 2021 నుంచి ఇప్పటి వరకు అంటే ఎంత, ఇంచుమించు 8-9 ఏళ్ళు, 4-5 ఏళ్ళు, 4-5 ఏళ్ళ కాంచి ఒక్కసారి కూడా వాసాలమర్రి పోలేట. ఈ సందర్భంగా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రకటన చేసారు. మీరు దత్తత తీసుకొని మీ ఫామ్ హౌస్ పోవడానికి రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్ళను కూలగొట్టి మీ ఫామ్ హౌస్కు పోవడానికి దారి ఏర్పాటు చేసుకున్నావు, కానీ అక్కడ ఇల్లు కూలిపోయిన బాధితులు గుడిసెల కింద, పక్కన షెడ్ల కింద, టెంట్ల కింద బతుకుతా అంటే కనీసం కనికరం కూడా చూపెట్టలేదని సారు ఏమన్నా అంటే, ఈ సందర్భంగా అర్హత కలిగిన వాళ్ళందరికీ గురువారం నాడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు ఇస్తా అని చెప్పి సారు అందరికీ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి దత్తత గ్రామం ప్రజలను కూడా మోసం చేసి ఉత్తర ప్రగల్భాలు పలికినని చెప్పి సార్ చెప్పిండు. Thank you.